అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అంతా ఉంది. వైసీపీ నాయకులు నిర్వహించుకున్నటువంటి జూమ్ మీటింగ్ ఆ పార్టీలో కలకలం లేపుతుంది అనేటువంటిది. గత 2 రోజులుగా కూడా ఈ న్యూస్ని మనం క్యారీ ఆన్ చేస్తూ ఉన్నాం. వైసీపీలో పెద్ద లుకలుకలు ఏర్పడ్డాయి. ఆ పార్టీలో సీనియర్ నాయకులు అనుకున్నటువంటి వాళ్ళు చాలా అసంతృప్తిగా ఉన్నారు. రాజీనామాల బాట పట్టేటువంటి యోచనలో ఉన్నారు. సరైన రాజకీయ ప్లాట్ఫామ్ కోసం చూస్తున్నారు. అంటే ఒకవేళ రాజీనామా చేస్తే ఏ రాజకీయ పార్టీలోకి మనం వెళ్ళాలి, ఆ రాజకీయ పార్టీ మనకిచ్చేటువంటి స్పేస్ ఏంటి, అంటే ఆ పార్టీలో పోతే మనకి ఎలాంటి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది, వాళ్ళు ఎలాంటి భరోసా ఇస్తారు అనేటువంటిది వైసీపీ నాయకులు మామూలుగా ఏంటంటే గతంలో ఫిజికల్గా కలిసేవాళ్ళు. ఫిజికల్గా కలిసినప్పుడు ఏంటంటే వాళ్ళు కలిసే విషయం మీడియా తెలిసేది, వెంటనే మీడియా అడవుడు చేసేది. ఎందుకు కలుస్తున్నారు, లోపల ఏం చర్చించారు, ఎవరెవరు కలిశారు, ఎవరెవరు ఏం మాట్లాడుకున్నారు, విన్నది కొంత వినంది కొంత, ఇట్లా రకరకాలుగా చర్చ వస్తుండేది. కానీ ఇప్పుడు టెక్నాలజీ మారింది. కరోనా తర్వాత మీటింగ్లు ఫిజికల్గా కలవసరం లేదు, జూమ్లో కూడా పెట్టుకోవచ్చు. జూమ్లో పెట్టుకోవటం వల్ల మనం మీటింగ్ పెట్టుకున్నాం అన్న విషయం ఎవరికీ తెలవదు. ఒకవేళ పెట్టుకున్నామన్న విషయం తెలిసినప్పటికీ కూడా ఎవరెవరు పెట్టుకున్నారు, ఆ జూమ్ మీటింగ్లో ఎవరెవరు పాల్గొన్నారు అన్న విషయం అంత ఈజీగా బయటికి రాకపోవచ్చు అనేటువంటి దానికాడ జూమ్ మీటింగ్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. అందులో రహస్యంగా కలుద్దాం అనుకున్న వాళ్ళు ఇప్పుడు జూమ్ మీటింగ్స్లో ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ రహస్యంగా కలిసిన సీసీ కెమెరా ఫుటేజ్లు, ఇంటెలిజెన్సు పహారా ఇవన్నీ ఉంటున్నాయి, తెలుసుకుంటున్నారు. కాబట్టి అందులో ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో కొంతమంది ఐఏఎస్ అధికారులు, రాజకీయ నాయకులు కలిసి మీటింగ్ పెట్టుకున్నారు, వైసీపీ అనుకూల వ్యక్తులు. ఆ విషయం ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి తెలిసింది. ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా అయింది. ఎంత రహస్యంగా పెట్టుకున్నప్పటికీ కూడా, అంటే సొంత వాహనాలు వాడకుండా ఫోన్లు కూడా ఇంట్లో వదిలేసిపోయి ఒక పర్సనల్గా ఒక హోటల్లో కలిసినప్పటికీ కూడా ఆ విషయం కూడా ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి తెలిసింది. కాబట్టి అట్లా ఫిజికల్గా కలవటం కంటే జూమ్లో కలిసి మీటింగ్ పెట్టుకుంటే కొంత సేఫ్ జోన్లో ఉంటాం, ఎవరికి తెలవకుండా ఉంటుంది అనే కారణం చేత స్పెషల్గా జూమ్లో మీటింగ్ పెట్టుకున్నారట. ప్రధానంగా 2 విషయాలు. మొన్న తెనాలి పర్యటనని వైసీపీలో చాలామంది సీనియర్ నాయకులు వ్యతిరేకించారట. జగన్మోహన్ రెడ్డి గారు తెనాలి వెళ్ళి కొంతమంది రౌడీ షీటర్లుగా చెప్పబడుతున్నటువంటి వ్యక్తులని కలిసి వాళ్ళ మీద పోలీసులు దాడి చేయటాన్ని ఖండిస్తూ మాట్లాడే సంఘటన ఏదైతే ఉందో అది మనం ఆ పరామర్శకు వెళ్ళకపోవటం మంచిది.
మనం గంజాయి బ్యాచ్ వెనకాల, రౌడీ షీటర్ల వెనకాల ఉన్నాం అనేటువంటి ఒక అపవాదిని మనం మూటగట్టుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఆ పరామర్శకి వెళ్ళండి. వైసీపీ కార్యకర్త మీద ఎక్కడైనా దాడి జరిగినా, లేదు కూటమి ప్రభుత్వం ఎవరిని ఇబ్బంది పెట్టినా, సామాన్యుడికి ఏదైనా ప్రమాదం జరిగినా అలాంటి చోటుకి జగన్మోహన్ రెడ్డి గారు వెళితే పార్టీకి మైలేజ్ వస్తుంది. కానీ తెనాలి లాంటి చోటకి వెళితే ఆ సంఘటన ఆ వాళ్ళకి పరామర్శ కోసం వెళితే మాత్రం అది పార్టీకి డ్యామేజ్గా మారుతుంది అనేటువంటిది పార్టీలో ఉన్నటువంటి చాలామంది సీనియర్ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి సజెస్ట్ చేశారంట. మరి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి సజెస్ట్ చేసే అవకాశం ఉండదు. ఆ పార్టీలో ఉన్నటువంటి మేబీ క్వార్టరీ బ్యాచ్కి, మేబీ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి చెప్పి ఉండొచ్చేమో. మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు జగన్ చెవిలో వేశారా? వేసినా జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదా? సహజంగా జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఎలా ఉంటుందంటే, అవతల వాళ్ళు చెప్పారు అంటే చెప్పిన దానికి భిన్నంగా ఆయన ఉంటారు. ఫలానా వ్యక్తికి మన పార్టీలో పదవిస్తా అంటే ఆ వ్యక్తికి అసలు ఎవరు పక్కన పెట్టేస్తారు. ఫలాంది చేయకుండా ఉంటుందంటే అదే చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి విలక్షణమైనటువంటి మైండ్ సెట్. ఎవరు ఏదైనా చెప్పారంటే వాళ్ళు నాకు చెప్పేది ఏంది, నేను చెప్పింది మీరు వినాలి, నేను చెప్పింది మీరు చేయాలి, నేను మాత్రమే అల్టిమేట్, నా వల్ల మాత్రమే పార్టీ ఉంది. నా అధికారంలో ఉన్నప్పుడు కూడా మీరు చూసారు, ఇది ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవాళ్ళు, నన్ను చూసి జనం ఓట్లేశారు అంటే మిగతా నాయకులు కార్యకర్తలు వీళ్ళంతా వేస్తూ, ఎజెండాలు ఇవన్నీ వేస్తూ, ప్రశాంత్ కిషోరు ప్రయత్నం ఇదంతా కాదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ముఖం చూసి ఓట్లేశారు. ఇది జగన్ బలంగా నమ్ముతారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న పాజిటివ్ అదే, నెగిటివ్ అదే. ఇప్పుడు వాస్తవానికి మీకు గుర్తుందో లేదు, ఎలక్షన్స్ ముందు ఎమ్మెల్యేల క్యాండిడేట్ల నియోజకవర్గాల మార్పు జరిగింది. దాన్ని చాలామంది వ్యతిరేకించారు, పార్టీలోని సీనియర్ నాయకులు కూడా వ్యతిరేకించారు. మేము గత కొన్నాళ్ళుగా ఇదే నియోజకవర్గంలో పనిచేస్తున్నాం, మమ్మల్ని తీసిపోయి వేరే నియోజకవర్గంలో వేస్తే, వేరే జిల్లాలో వేస్తే అక్కడెట్ట గెలుస్తామంటే అక్కడ కొత్తగా ఉంటుందంటే, అసలు మిమ్మల్ని చూసి ఎవడు ఓట్లేస్తాడు, నన్ను చూసి కదా ఓట్లేసేది. మీకు ఈ నియోజకవర్గంలో యాంటీ ఉంది, మీరు పోయి ఆడ నిలబడండి, మీరు తెలియాల్సిన అవసరం లేదు, అక్కడ నియోజకవర్గాలు తెలవాల్సిన అవసరం లేదు, అక్కడ ప్రజలు తెలవాల్సిన అవసరం లేదు, అక్కడ ఓటర్లకు అసలు మీ పేరు మీ పుట్టో ఇవన్నీ నథింగ్. వైసీపీ జగను ఇది చూసి మాత్రం ఓటేస్తారు. మీరు కేవలం పార్టీ గుర్తుని నా పుట్టోని జనాలు పట్టుకొని తిరగండి అంతే చాలు, మీరు ఆడ గెలుస్తారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవారట. చాలామంది సీనియర్ నాయకుల్ని ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గం నుంచి, ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాలోకి మార్పులు చేర్పు జరిగినాయి. అసలు ఆ నియోజకవర్గమే నాకు తెలియదండి, అక్కడ ఊర్లో పేర్లు కూడా నాకు తెలియదు, అక్కడే పోయి నన్ను పంపిస్తున్నారు ఏంటంటే, మీకు అవసరం లేదు, నా ఫోటో పెట్టుకుని తిరుగుతున్నారు కదా చాలు, ఓట్లు పడతాయి గెలిచిపోతారు అనే కాన్ఫిడెన్స్ జగన్మోహన్ రెడ్డి గారు. మొత్తానికి మొత్తం గెలిపోతున్న why not 175 కుప్పంతో సహా అన్ని నియోజకవర్గాలు మనమే గెలవబోతున్నాం అనేది వైసీపీ ఆ రోజు బలంగా నమ్మింది, జనాలకు చెప్పింది.
అంటే 175 పైకి చెప్పినా ఖచ్చితంగా గతంలో గెలిచినటువంటి 151 కంటే ఒక సంఖ్య ఎక్కువే వస్తుందని చెప్పేసి వైసీపీ బలంగా భావించింది. అధికారం నుంచి పోతున్నామని చెప్పిన చివరి రోజు కూడా 120 అయితే ఎట్టి పరిస్థితుల్లో తగ్గమని వైసీపీ భావించేది. అంటే అంత నెగిటివ్ ఉంది, మనకు అనుకూలంగా ఓటు పడలేదు అని నివేదికలు వచ్చిన తర్వాత కూడా లీస్ట్లో లీస్ట్ 160 సీట్లు మనకి ఎటు పోవు అని వైసీపీ అంచనా వేసుకుంది. అంటే ఆ రకమైన కాన్ఫిడెన్స్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రకమైనటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు. అంటే వాస్తవాలతో ఆయన సంబంధం లేదు, ఆయన అనుకున్నదే నిజం అనుకుంటాడు ఆయన. అందుకని తెనాలి వద్దని చెప్పినా కానీ వినకుండా జగన్మోహన్ రెడ్డి గారు తెనాలి వెళ్ళి వాళ్ళని పరామర్శించారు. అది విమర్శలు పాలైంది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, తెనాలి పర్యటనకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ very next day party programme ఉంది, జూన్ 4th వెన్నుపోటు దినోత్సవం వైసీపీ ప్రకటించింది. దాని మీద కూడా సీనియర్ నాయకులు అభ్యంతరం చెప్పారంట. జూన్ 4th చేయొద్దండి, జూన్ 12th చేద్దాం. జూన్ 4th result వచ్చిన రోజు, జూన్ 12th Chandrababu Naidu గారు బాధ్యతలు తీసుకున్న రోజు ముఖ్యమంత్రిగా, కాబట్టి జూన్ 12th చేద్దామండి అని చెప్పారంట. అంటే వాళ్ళు చెప్పారంటే జూన్ 4th చేసినట్టే లెక్క. ఎవరు చెప్పకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి ఆయన జూన్ 12th చేద్దామని ఆలోచన వస్తే ఓకే. కానీ ఎవరైనా జూన్ 4th వద్దన్నారంటే అయితే జూన్ 4th చేయండి. నేను ఇందాక చెప్పాను కదా ఆ మైండ్ సెట్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఆ జూన్ 4th చేశారు. మరి చేసిన రోజు జగన్మోహన్ రెడ్డి గారు లేరు. పైగా అందరికీ ఆదేశాలంట, ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జి, ఒక మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే ఖచ్చితంగా ఈ ప్రోగ్రాంలో పాల్గొనాలి. ఎవరెవరు ప్రోగ్రాంలో పాల్గొనట్లేదో, ఎవరెవరు ఇన్అబ్సెంట్గా ఉన్నారో, ఆబ్సెంట్గా ఉన్నారో వాళ్ళందరి నివేదికలు నేను తెప్పించుకుంటాను. నిజానికి బొత్స సత్యనారాయణ గారు నాకు ఆరోగ్యం బాగాలేదు, నేను పాల్గొనలేను అన్నాడంట. అలా ఎలా అన్నా, నిన్ను ఎమ్మెల్సీ చేశాను, మండలి ఫ్లోర్ లీడర్గా పెట్టాను, నువ్వు పాల్గొకపోతే ఎట్టా, కొద్దిసేపు వచ్చి పాల్గొని పో అన్నా, అనారోగ్య కారణాలు ఇవేం మాకు చెప్పొద్దన్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు బొత్స సత్యనారాయణ గారు కూడా చెప్పారని ఉత్తరాంధ్ర వైసీపీ నాయకులు మాట్లాడుకుంటున్న మాట. ఇప్పుడు మన్ని పట్టించుకోవట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారి వైఖరిలో ఇంకా మార్పు రాలేదు. అధికారంలో ఉన్నప్పుడు ఆయనలో ఏదైతే అహంభావమో అహంకారమో వాటెవర్ థింగ్స్ అవి ఉన్నా కానీ పార్టీ నాయకులు భరించారు. ఎందుకంటే అధికారం ఆయన చేతిలో ఉంది, ఆయన కాదని ఎదిరించే పరిస్థితి ఎవరికీ లేదు. కానీ అధికారం పోయిన తర్వాత కూడా మారకపోతే ఎట్టా? ఇలా మా రాజకీయ భవిష్యత్తు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లో పెడితే ఆయన చేతుల్లో సరే ఆయన తిట్టినా కొట్టినా మన మాట విన్నా వినకపోయినా మా రాజకీయ భవిష్యత్తు బాగున్నంతకాలం జగన్మోహన్ రెడ్డి గారు ఓకే. కానీ మా రాజకీయ భవిష్యత్తుకే ప్రమాదం ఏర్పడ్డప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు భరించాలి? ఏమాత్రం విలువ లేకపోయినా ఏమాత్రం మన మాట వినే పరిస్థితి లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో అధికారం ఉన్నంతకాలం భరించాం. జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో అధికారం లేదు, అధికారం పోవటానికి కూడా ఆయనే కారణం. ఇప్పుడన్నా మన మాట వినాలి కదా, మనకు విలువ ఇవ్వాలి కదా, మనం చెప్పింది పరిగణలో తీసుకోవాలి కదా అనేటువంటి కొందరు సీనియర్ నాయకుల ప్రగాఢమైనటువంటి మాట. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ధర్మాన బ్రదర్స్ వాళ్ళు ఉమ్మడి రాష్ట్రం నుంచి నాయకులు. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో రాకముందు నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నారు, మంత్రులుగా పనిచేశారు ధర్మాన ప్రసాదరావు గారు. మరి అంత సీనియర్ నాయకుడు నేను. తమ్మినేని సీతారాం గారు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు లాగు వేసుకున్నప్పటి నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నారు. చాలా సీనియర్ మోస్ట్ నాయకులు ఉమ్మడి రాష్ట్రంలో కూడా అనేక పదవుల్లో గడిపారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు స్పీకర్గా పనిచేశారు. ఇప్పుడు ఇలాంటి వాళ్ళ మాటకు కూడా విలువ లేకపోవటం అనేటువంటిది ఆ పార్టీలో చర్చనీయాంశంగా మారింది. కొంతమంది సీనియర్ నాయకులు ఈవెందో జగన్మోహన్ రెడ్డి గారికి బాగా దగ్గరగా ఉంటాననుకుంటున్నటువంటి మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, ఇలా చాలామంది సీనియర్ నాయకులు జూమ్ మీటింగ్కి వెళ్ళారంట. జూమ్లో మీటింగ్ పెట్టుకున్నారంట. ఏంది మనం ఏం చేద్దాం, మనం జగన్మోహన్ రెడ్డి గారు అధికారం ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పటికీ అలానే ఉన్నారు. మన మాట వినేటువంటి పరిస్థితులు లేరు, మన అభిప్రాయాలకు విలువిచ్చే పరిస్థితులు లేరు. కాబట్టి ఏం చేద్దాం? అదే చాలామంది ప్రపోజల్ ఏంటంటే బీజేపీలోకి, జనసేనలోకి, బీజేపీలోకి వెళ్దామని. బీజేపీ జాయిన్ చేయించుకోవడానికి కొంత రెడీగా ఉన్నప్పటికీ కూడా చాలామంది విషయంలో టీడీపీ అభ్యంతరాలు చెప్పడం వల్ల ఆగిపోతూ ఉంది. టీడీపీ రానివ్వట్లేదు. వైసీపీ నుంచి డైరెక్ట్గా కూటమి పార్టీలోకి నో ఎంట్రీ బోర్డు పెట్టేస్తున్నారు. జనసేన కూడా చేర్చుకోవడానికి రెడీగానే ఉంది చాలామందిని. కానీ టీడీపీ అభ్యంతరం చెప్తా ఉంది. ఎందుకు? వాళ్ళ గతంలో టీడీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద చేసినటువంటి దాడులు, దాష్టికాలు, అది ఒక కారణం అయితే, రేపొద్దున టికెట్ ఇబ్బంది వస్తుంది అనేటువంటిది కూడా ఒక కారణం. ఎందుకంటే 2029లో మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి. టీడీపీ నుంచి అక్కడ ఒక లీడర్ ఉంటాడు, జనసేన నుంచి జాయిన్ అయినటువంటి వీళ్ళు ఆ టికెట్ ఆశిస్తారు, లేదా బీజేపీలో జాయిన్ అయితే బీజేపీ నుంచి టికెట్ ఆశిస్తారు. ఆశించినప్పుడు ఎవరికి టికెట్ ఇవ్వాలి అన్న కానీ పెద్ద గొడవ అవుద్ది పార్టీల మధ్య. సరే, ఆ చికాకులు రేపటి రోజున ఎందుకు అని చెప్పేసి ఎవరెవరి మీదైతే ఆరోపణలు ఉన్నాయో, ఎవరెవరి మీదైతే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు అభ్యంతరాలు ఉంటే వాళ్ళందరినీ కూడా పెండింగ్ పెడతా ఉంది. సహజంగా కూటమి పార్టీలు అన్ని మూడు కూర్చొని అనుకున్నాయి, ముగ్గురికి అంగీకారం అయితేనే తీసుకోవాలని ఒక కంక్లూజన్కి వచ్చి ఉన్నాయి. మామూలుగా అయితే ఎవరి పార్టీ వాళ్ళ ఇష్టం, మిగతా పార్టీలతో సంప్రదింపులు అవసరం లేదు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని తీసుకునే టైంలో జనసేన సొంతంగానే తీసుకుంది. రవిచంద్రారెడ్డి గారు లాంటి వాళ్ళని తీసుకునే టైంలో బీజేపీ సొంతంగానే తీసుకుంది. కానీ ఒక చోట మాత్రం గొడవైంది. గొడవైన తర్వాత అనుకున్నది ఏంది, మూడు పార్టీలు అంటే ముగ్గురికి అనుకుంటేనే, ముగ్గురికి ఆమోదయోగ్యం అయితేనే తీసుకుందాం అనేది అనుకున్నారు. అక్కడే వైసీపీ నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు జనసేనలో జాయిన్ కావడానికి అంతా సిద్ధమైనప్పటికీ కూడా అక్కడే ఆగిపోయింది. ఎందుకు? టీడీపీ నుంచి ఉన్నటువంటి అభ్యంతరాలు, టీడీపీ నుంచి ఉన్నటువంటి అభ్యంతరాలు ఇక్కడే జాయినింగ్ సాగిపోయి ఉన్నాయి. అక్కడ ఎక్కడ వేసిన గోక అక్కడే ఆగిపోయింది. వైసీపీ నుంచి చాలామంది రెడీగా ఉన్నప్పటికీ కూడా. ఇప్పుడు ఏంటి మరి, ఇప్పుడేంటి, ఏం చేస్తే బాగుంటుంది అనే కాడ చాలా కూలంకషమైన చర్చ నడుస్తుంది. అయితే దీనికి ఒక ప్లాను ఒక సీనియర్ నాయకుడు ధర్మాన ప్రసాదరావు గారు అంటున్నారు. మరి ఒక సీనియర్ నాయకుడు సజెస్ట్ చేశారంట, ఏంటంటే ముందు కాంగ్రెస్లోకి వెళ్దాం. కాంగ్రెస్లోకి వెళ్ళినప్పుడు టీడీపీ వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు కూడా కోపం కొంత తగ్గింది. మనం కాంగ్రెస్కి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసామనుకోండి, గతంలో ఉన్న కోపాలన్నీ తగ్గిపోతాయి. కాబట్టి ముందు కాంగ్రెస్లోకి వెళ్దాం. కాంగ్రెస్ మన వల్ల రివైవ్ అవుతే మనకు అక్కడ గౌరవం ఉంటే పార్టీలో, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఏమీ లేదు, కాంగ్రెస్ నామినల్ పొజిషన్లో ఉంది ఆంధ్రప్రదేశ్లో. షర్మిల బాధ్యతలు తీసుకున్న తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీలో ఏ మార్పు లేదు, ఆ పార్టీ పెరిగింది లేదు, ఆ పార్టీకి వచ్చేది లేదు. కాబట్టి మనం చేరినా పెద్దగా వచ్చిద్ది అనే ఆలోచన నాయకులు లేరు. కాకపోతే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండి వైసీపీని టార్గెట్ చేస్తే అప్పుడు వైసీపీ యొక్క ఓట్ బ్యాంక్ కిల్ అవుతూ ఉంటుంది. ఆ రకంగా కూటమి పార్టీని మనం సాటిస్ఫై చేసుకుని అవుతాం. మన మీద ఉన్న కేసులు తీయరు, మన వ్యాపారాన్ని దెబ్బ కొట్టరు. ఎందుకంటే ఇప్పుడు రాజకీయ నాయకులంతా వ్యాపారవేత్తలే అండి. మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడున్న రాజకీయ నాయకులంతా వ్యాపారస్తులే. వాళ్ళ బిజినెస్ వాళ్ళకి అవే ముఖ్యం. వాళ్ళకి రాజకీయ పదవులు కూడా దేనికోసం? వాళ్ళ బిజినెస్లు కాపాడుకోవడం కోసం, మీకు సర్వీస్ చేయడం కోసం కాదు. మీకు సర్వీస్ చేయడం కోసం కాదు. ప్రధానంగా వైసీపీలో చాలామంది ఉన్నారు ఇట్లాంటి బ్యాచ్. కాబట్టి ఇప్పుడు కూటమి పార్టీలో వచ్చిన తర్వాత వాళ్ళ బిజినెస్ పెద్ద ఎత్తున దెబ్బతింటున్నాయి, వాళ్ళ భూ కబ్జాలు బయటపడుతూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళ భూ కబ్జాలను ప్రభుత్వ భూములు అయితే ప్రభుత్వం వెనక్కి తీసేసుకుంటుంది. ఇప్పుడు సజ్జ రామకృష్ణారెడ్డి గారి భూమిని 63 ఎకరాలు వెనక్కి తీసేసుకుంది. బొగ్గమట్ట భూములు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి భూములు వెనక్కి తీసేసుకుంది. ధర్మాన ప్రసాదరావు గారి భూములు వైజాగ్లో దాదాపు 63 ఎకరాలు, అది కూడా వైజాగ్లో, అది కూడా వెనక్కి తీసేసుకుంటుంది. కాబట్టి ఇవన్నీ వెనక్కి తీసుకుంది. కాబట్టి అవన్నీ ఆగాలి అంటే మనం వైసీపీ పార్టీలో ఉంటే మన మీద మనం ఎక్కువ టార్గెట్ అవుతాం. కాబట్టి మనం ఇప్పుడు కాంగ్రెస్లో పోదాం. కాంగ్రెస్ పోవటం వల్ల పార్టీ మనకు టార్గెట్ చేయదు. అవసరం అయితే కొన్ని మన రాజకీయ సన్యాసం అని కూడా చెప్తున్నట. ఇప్పుడు కొడాలి నాని వల్లభనేని వంశీ అంటే జైల్లో ఉన్నాడు, జైలు నుంచి బయటకు వచ్చాక ఏదో రాజకీయ సన్యాసం అంటున్నాడు అని టాకు. కొడాలి నాని ఇక రాజకీయాలు దూరం పోదామని ఆలోచిస్తున్నానని ఒక టాకు. సరే, వీళ్ళిద్దరూ అంటే జూమ్ మీటింగ్లో లేరనుకోండి, ఒక ఆయన అనారోగ్యంతో ఉన్నాడు, ఒక ఆయన జైల్లో ఉన్నాడు. జూమ్ మీటింగ్లో ఉన్నటువంటి వాళ్ళ ప్రపోజల్స్ మోస్ట్లీ ఫస్ట్ అయితే మనం కాంగ్రెస్ పార్టీలోకి వెళదాం. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి అక్కడ కొన్నాళ్ళు గడిపి ఎలక్షన్ దగ్గరకు వచ్చినప్పుడు ఏ రాజకీయ పార్టీ వైపు ప్రజల ఆలోచన ఉందో తెలుసుకొని అప్పుడున్న రాజకీయ పరిస్థితిని బట్టి ఆ పార్టీలతో మాట్లాడుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేద్దాం. అందులో ఇప్పుడు నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ కూడా జరగబోతుంది, అని నియోజకవర్గాల పెంపు కూడా జరిగే అవకాశం ఉంటుంది ఈ జనాభా లెక్కల తర్వాత. కాబట్టి ఏదేమైనా మనం అప్పుడున్న పరిస్థితుల్లో అప్పుడు ఆయా పార్టీలతో మాట్లాడుకొని మనం ముందుకు వెళ్దాం. కానీ ఈ రోజుకైతే ఈ పార్టీలో ఉంటే మనం టార్గెట్ అవుతాం, మన బిజినెస్లు టార్గెట్ అవుతాయి, మనం చేసినటువంటి అరాచకాలు అక్రమాలు అవి టార్గెట్ అవుతాయి. కాబట్టి మనం వీటి నుంచి సేఫ్ జోన్లో ఉండాలంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ is better.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎవరు వచ్చినా welcome చెప్పింది. ఇప్పుడు ఆ పార్టీకి ఎవరూ లేరు అసలు. ఆంధ్రప్రదేశ్లో ఆ పార్టీకి ఎవరూ లేరు. ఆ పార్టీ ఎవరు వచ్చినా welcome చెప్పింది. ఎవరు వచ్చినా ఆ పార్టీకి కావాల్సిందే. వాళ్ళు అవినీతి చేసిన వాళ్ళు కావచ్చు, అక్రమాలు చేసిన వాళ్ళు కావచ్చు, కబ్జాలు చేసిన వాళ్ళు కావచ్చు, మడ్డలు చేసిన వాళ్ళు కావచ్చు, మానభంగాలు చేసిన వాళ్ళు కావచ్చు. సరే, మడ్డలు మానభంగాలు అంటే కొంత ఆ పార్టీ కూడా ఆలోచించి తీసుకోదేమో కానీ జనరల్గా ఎలాంటి ఆరోపణలు ఉన్న నాయకులు వచ్చినా సరే ఇప్పుడు welcome చేయలేని పరిస్థితిలో కాంగ్రెస్ ఏం లేదు. ఎవరు వచ్చినా ముందు మా పార్టీలో గ్యాప్ మొత్తం పోవాలి, నాయకులారా రండి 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 అని కాంగ్రెస్ మొత్తుకుంటుంది. ఆ పార్టీని చూసి వచ్చేవాడు ఎవడు లేడు. కాకపోతే ఇప్పుడు సేఫ్ జోన్లో ఉండటం కోసం కాంగ్రెస్ పార్టీలోకి వెళదాము అని అనుకుంటాం తెలుస్తుంది. ఈ మీటింగ్ విషయం మన దాకా వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారికి తెలవకుండా ఉండదు కదా, వైసీపీ అధిష్టానం తెలవకుండా ఉండదు కదా. ఎన్ని టెక్నికల్ వాడి పెట్టుకున్నా రహస్యంగా కలిస్తే తెలిసిపోయిద్ది అనుకుని జూమ్ మీటింగ్లు పెట్టుకున్నా ఆ జూమ్ మీటింగ్లో పాల్గొనే వాళ్ళే ఒకళ్ళు ఇద్దరు మీడియాకి లీక్ చేస్తారు, పార్టీకి లీక్ చేస్తారు. ఎందుకు? ఇగో నేను బయటికి చెప్పానంటే ఇగో మన పలానోడు మీ జూమ్ మీటింగ్లో పాల్గొన్నా కానీ మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, ఇది మనోడు అని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కులు పడతాయి. కొంతమంది రెండు కాళ్ళు వేస్తారు, అటు వేస్తారు ఇటు వేస్తారు కాళ్ళు, గోడ మీద పిల్లిలాగా ఉంటారు. జూమ్ మీటింగ్లో పాల్గొని అవునండి మన పార్టీ చాలా కష్టంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు మన మాట వింటలేదు, మనం ఖచ్చితంగా కాంగ్రెస్లో పోదామని చెప్పి వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసి జూమ్ మీటింగ్ పెట్టుకున్నామండి, పలానా వాళ్ళు పలానా వాళ్ళు పలానా వాళ్ళు పాల్గొన్నారని మళ్ళీ అతనే ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు రాజకీయాల్లో. సరే, ఇలాంటి ఏదో మీటింగ్ జరిగింది, ఆ మీటింగ్లో ఎవరెవరు పాల్గొన్నారనేది ఇంకా అథెంటిక్గా తెలియనటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు నేను చెప్పినటువంటి పేర్లలో ధర్మాన సోదరులు, తర్వాత ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, తర్వాత వైసీపీకి సంబంధించినటువంటి ఇంకా చాలా సీనియర్లు, ఈ జూమ్ తమ్మినేని సీతారాం గారు, ఇలాంటి వాళ్ళు ఎవరో జూమ్ మీటింగ్లో కొంచెం సీనియర్సే. తర్వాత ఈస్ట్ వెస్ట్ జిల్లాలకు సంబంధించినటువంటి కొంతమంది సీనియర్ నాయకులు కూడా జూమ్ మీటింగ్లో పాల్గొన్నారంట. మరి ఈ జూమ్ మీటింగ్ వైసీపీని ఎంత కలవర పెడుతుంది అనేటువంటిది బాగా మామూలుగా కాదు. వైసీపీలో ఒక రకంగా నిజంగా ఆ సీనియర్ నాయకులంతా బయటకు వచ్చేసి మీడియా ముందుకు వచ్చేసి వైసీపీ గురించి, పార్టీ గురించి, నాయకుడి గురించి వ్యతిరేకంగా మాట్లాడి రాజీనామా ప్రకటిస్తే వైసీపీలో పెద్ద భూకంపమే. నిజానికి ఆ నాయకులు అండదండలతోనే ఆ పార్టీ కొనసాగుతూ పోతా ఉంది. అలాంటి పెద్ద పెద్ద నాయకులు జూమ్ మీటింగ్లో ఉన్నారట. చూడాలి ఏం జరగబోతుంది అనేటువంటిది.